Hi friends, welcome to Sailaja all in one channel. Friends, ఈరోజు మనము పెసరట్టుని క్రిస్పీగా, టేస్టీగా, ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి ఫస్ట్ మనము పెసలు తీసుకోవాలండి. ఒక గ్లాసు పెసలు తీసుకొని ఒక అర గ్లాసు బియ్యం తీసుకోవాలి. పెసలు ఏ గ్లాస్ తోటి అయితే తీసుకుంటామో అదే గ్లాస్ తోటి మనము బియ్యం తీసుకోవాలి. ఒక గ్లాసు పెసలకి అర గ్లాసు బియ్యము, ఇంకా ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. ఇలా మెంతులు వేసుకొని వీటిని శుభ్రంగా కడిగేసి మనము ఒక 5-6 గంటలు నానబెట్టుకోవాలి. అంటే మనం మార్నింగ్ టిఫిన్కి చేసుకుంటాం కాబట్టి ఎక్కువగా నైట్ నానబెట్టుకోవాలి. నైట్ చేసుకునే వాళ్ళైతే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది, ఆఫ్టర్నూన్ నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఇలా ఇవి నానాక, ఈ పెసలు బియ్యము నానాక ఇప్పుడు ఇందులో మనము పిండి రుబ్బుకునే ముందు కొన్ని అటుకులు వేసుకోవాలి. ఒక అరగంట ముందు మనము అటుకులు కూడా వేసుకొని నానబెట్టుకోవాలి. అటుకులు వేయగానే ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసి ఆ తర్వాత అటుకుల్ని నాననివ్వాలి. ఆ తర్వాత ఇప్పుడు మనము వీటిని మిక్సీ జార్లో వేసుకుందాము. కొంచెం టేస్ట్కి సరిపోను ఉప్పు, ఇంకా అల్లము, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మనము దీనిని మెత్తగా పిండి పట్టుకుందాము. ఇలా మనము పిండి అంతా రుబ్బుకున్నాక తర్వాత దోశ వేసే విధంగా మనకి నీళ్లు అవసరం పడితే నీళ్లు కలుపుకుంటూ పిండిని మంచిగా కలుపుకోవాలండి. తర్వాత ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని కలుపుకోవాలి. జీలకర్ర పిండితో పప్పుతో పాటే వేస్తే కొంచెం అది మొత్తం మిక్స్ అయిపోతుంది కదా, మనకి ఫ్లేవర్ తెలీదు. ఇలా విడిగా జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఆ తర్వాత పేనం వేడెక్కాక మనము దోశ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే పెసరట్టు చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంకా ఒక మాట చెప్పాలంటే హోటల్లో కంటే మనము ఇంట్లో చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా దోశ మీద ఉల్లిపాయలు వేసుకొని మనము దోశ తీసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. దోశని మనం పేనం మీద ఎప్పుడైనా తిప్పి వేయకూడదు, ఒక సైడే కాల్చుకోవాలి. దోశ తిప్పి వేస్తే మెత్తగా ఉంటుందండి. ఒక్క సైడే మనం కాల్చుకుంటే దోశ క్రిస్పీగా ఉంటుంది.